Hello students, welcome back to our channel. ఈ వీడియోలో థర్డ్ క్లాస్ ఇంగ్లీష్కి సంబంధించిన 50 ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. మన ఛానల్ ప్లేలిస్ట్లో 6th 7th class social bits, 3rd class Telugu EVS bits, 8th class NS బిట్స్ని already marathon bits TET DSC ప్లేలిస్ట్లో ఉంచాము. ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే థర్డ్ క్లాస్ ఇంగ్లీష్ పైన రేపు టెలిగ్రామ్ గ్రూప్లో 8 PMకి సార్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా జాయిన్ కాకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం టెలిగ్రామ్ గ్రూప్ లింక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. First question, what is the meaning of the word alphabet? Letters used to write. Alphabet అనే పదానికి అర్థం ఏంటంటే letters used to write. Next question, who forgot its name in the lesson help me please? Rabbit. Help me please అనే లెసన్ ఉంటుందిగా థర్డ్ క్లాస్లో. ఆ లెసన్లో తన పేరుని మర్చిపోయింది ఏంటి అంటే rabbit. Next question, the first letter of a city or a person or festivals name is a capital letter. మనం క్యాపిటల్ లెటర్స్ని ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేయాలి అనేది థర్డ్ క్లాస్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. సో సిటీస్ అంటే పట్టణాల పేర్లు కానీ, వ్యక్తుల పేర్లు కానీ, లేదా పండగల పేర్లలో వాడే ఫస్ట్ లెటర్ అనేది ఎప్పుడు ఇంగ్లీష్లో క్యాపిటల్ లెటర్ వాడతాం. Next question, what is the meaning of the word slice and dice? To cut and chop something into pieces. Slice and dice అనే పదానికి అర్థం ఏంటంటే to cut and chop something into pieces. Next question, what is the meaning of the word forgot? Unable to remember. Forgot అనే పదానికి అర్థం unable to remember. Next question, a Jewish man lived in dash. The Good Samaritan. Jerusalem. The Good Samaritan అనే లెసన్ ఉంది. అందులో a Jewish man who lived, Jewish man జెరూసలేంలో నివసిస్తాడు అని దీని meaning. A Jewish man lived in Jerusalem. Next question, what is the meaning of the word guard? Save. Guard అనే పదానికి అర్థం save. Next question, what is the opposite word of the word right? Right అనే పదానికి వ్యతిరేక పదం wrong. Next question, what is the opposite word of the word up? Up అనే పదానికి వ్యతిరేక పదం down. Next question, opposite word of heavy?
Heavy అనే పదానికి ఆపోజిట్ వర్డ్ ఏంటంటే light. Identify personal pronouns. Personal ప్రొనౌన్స్ని identify చేయమన్నారు. ఇక్కడ he, she, it అనేవి పర్సనల్ ప్రొనౌన్స్కి ఉదాహరణ. Opposite word of after. After అనే పదానికి వ్యతిరేక పదం ఏంటి అని అడిగారు. బిఫోర్. ఆఫ్టర్ అనే పదానికి వ్యతిరేక పదం before. I am black in colour. I say cow cow. Who am I? Crow. Black కలర్లో ఉంటాను, కౌ కౌ అంటాను, నేను ఎవరిని అంటే క్రౌ, కాకి. Next question, generally an interrogative sentence is ends with a question mark. సాధారణంగా ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటే ప్రశ్నార్థక వాక్యాలు ఉంటాయి కదా, అవి లాస్ట్లో క్వశ్చన్ మార్క్తో ఎండ్ అవుతాయి. Next question, what is the meaning of the word robber? A thief who steals by violence is called a robber. Robber అనే పదానికి అర్థం a thief who steals by violence, దొంగ. Next question, I go to school regularly. Identify correct punctuation mark. విరామ చిహ్నాన్ని, కరెక్ట్ విరామ చిహ్నాన్ని ఉపయోగించమంటున్నారు. ఇక్కడ ఫుల్ స్టాప్ అనేది కరెక్ట్ పంక్చుయేషన్ మార్క్ అవుతుంది. ఇక్కడ సాధారణ వాక్యాలకి చివరిలో మనం ఫుల్ స్టాప్ని వాడతాం. అసర్టివ్ సెంటెన్స్కి చివరిలో మనకి ఇప్పుడు ఫుల్ స్టాప్ మాత్రమే వాడతాం. I go to school regularly అనేది ఒక సాధారణ వాక్యం కాబట్టి దీనికి లాస్ట్లో ఫుల్ స్టాప్ అనే ఒక విరామ చిహ్నాన్ని, పంక్చుయేషన్ మార్క్ని యూజ్ చేయాలి. Next question, what is the meaning of the word jester? A man who tells jokes and makes people laugh అంటే జెస్టర్ అనే పదానికి ఉదాహరణ. జెస్టర్ అనే పదానికి అర్థం. జెస్టర్ అనే పదానికి అర్థం ఏంటంటే a man who tells jokes and makes people laugh is called a jester. Next question, to arrange things, persons in a particular row, then we use an ordinal number, the first, the second. అంటే ఏవైనా ఒక వస్తువులను కానీ వ్యక్తులను కానీ ఒక వరుస క్రమంలో చెప్తూ వెళ్ళేటప్పుడు మనం ఒక ఆర్డినల్ నెంబర్ని ఇస్తాం. The first one, the second one, the third one. దాని మీద క్వశ్చన్ అడిగారు ఇక్కడ. To arrange things, persons in a particular row, then we use ఏం యూజ్ చేస్తామంటే అన్ ఆర్డినల్ నెంబర్ యూజ్ చేస్తాం, the first, the second అనే పదాలను కూడా యూజ్ చేస్తాం. Next question, what is your name? Identify the correct punctuation mark. ఇక్కడ what is your name అన్నారు అంటే ఇది ఒక క్వశ్చన్కి సంబంధించిన సెంటెన్స్ కాబట్టి లాస్ట్లో క్వశ్చన్ మార్క్ యూజ్ చేస్తాం. ఇంట్రోగేటివ్ సెంటెన్స్ మాట ఇది. ఇంట్రోగేటివ్ సెంటెన్స్ ఎప్పుడు క్వశ్చన్ మార్క్తో ఎండ్ అవుతాయి. స్టార్టింగ్ అయితే క్వశ్చనింగ్ వర్డ్స్ ఉంటాయి కదా, what, when, which, do, did ఇలాంటివన్నీ హెల్పింగ్ వెర్బ్స్తో కూడా ఇంట్రాగేటివ్ సెంటెన్స్ స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ what is your name అని డాష్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, punctuation mark. Next question, what is the plural form of the word peeler? Peeler అనే పదానికి ప్లూరల్ ఫామ్ అంటే బహువచనం ఏంటంటే peelers. What are the animals we see in the lesson the loyal mongoose? The loyal mongoose అనే లెసన్ ఉంది కదా థర్డ్ క్లాస్ ఇంగ్లీష్లో, అందులో మనం చూసిన జంతువులు ఏంటి ఏంటంటే స్నేక్ అండ్ మాంగూస్, ఈ రెండు ఉంటాయి. Next question, what is the meaning of the word inn? Inn అనే పదానికి అర్థం ఏంటి అని అడిగారు. A hotel providing lodging for travellers, సత్రం అంటారు కదా అలాంటిది. ఇన్ అనే పదానికి అర్థం a hotel providing lodging for travellers. Next question, she school walked to, rearrange the sentence. ఇక్కడ సెంటెన్స్లో పదాలని ఒక వరుస క్రమంలో లేకుండా ఇచ్చారు, మనం దాన్ని సెంటెన్స్ ఫామ్ చేయాలంటే ఒక వరుస క్రమంలో రాయమని చెప్పారు. She walked to school అనేది correct answer. Next question, what is the rhyming word of the word brown? Brown అనే పదానికి రైమింగ్ వర్డ్ ఏంటి? డౌన్. రైమింగ్ వర్డ్స్ అంటే పలికేటప్పుడు ఒకే విధంగా ఎండ్ అవుతాయి. బ్రౌన్, డౌన్ ఈ రెండు rhyming words. An example of a wild animal is crocodile. Wild animals అంటే వన్యమృగాలు లేదా అడవుల్లో ఉండేవి, వాటికి ఉదాహరణ క్రోకోడైల్. అయితే మీకు ఒక క్వశ్చన్ థర్డ్ క్లాస్ ఇంగ్లీష్ నుంచి, వైల్డ్ యానిమల్స్ అంటే అడవుల్లో ఉండే జీవులు కదా, ఇక్కడ డాగ్ అండ్ క్యాట్ అనేవి ఏ యానిమల్స్, ఏ రకానికి చెందుతాయి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. వాటికి ఒక పేరు ఉంటుంది, ఇంగ్లీష్లో ఇచ్చారు already. Next question, identify prepositions. Preposition in.
ఇక్కడ ఏ, యాన్, the అనేవి ప్రిపోజిషన్స్ కావు, అవేంటి? ఆర్టికల్స్. సో ఇక్కడ ప్రిపోజిషన్ ఐడెంటిఫై చేయమన్నారు కాబట్టి ఇన్, లో, లోపల అనేది ప్రిపోజిషన్కి ఉదాహరణ. Next question, the grasshopper learnt to dash. The crazy grasshopper, the lazy grasshopper అనే లెసన్ ఉంది కదా థర్డ్ క్లాస్ ఇంగ్లీష్లో, దాని నుంచి క్వశ్చన్ అడిగారు. ఏంటంటే the grasshopper learnt to dash work hard. The lazy grasshopper అనే లెసన్లో గ్రాషోఫర్ అంటే లైక్ మిడత అలాంటిది, మిడత అన్నమాట ఆ లెసన్లో ఉంటుంది. అది లాస్ట్లో ఏం నేర్చుకుంటుందంటే బాగా కష్టపడి పని చేయడం అనేది నేర్చుకుంటుంది. లెసన్ చదివితే మీకు ఈ క్వశ్చన్ అర్థమవుతుంది. Next question, what is the plural form of the word pencil? Pencil అనే పదానికి బహువచనం పెన్సిల్స్. పెన్సిల్ అనే పదానికి plural form pencils. Next question, what is the meaning of the word famous? Famous అనే పదానికి అర్థం ఏంటి అని అడిగారు. ఏంటి? Known about by many people. Famous అనే పదానికి ఇంగ్లీష్లో అర్థం known about by many people is called famous. Next question, who is the poet of the poem the swing? The swing అనే పద్యం లేదా పాఠాన్ని రచించిన వారు Robert Louis Stevenson. The swing అనే పాఠం రచయిత Robert Louis Stevenson. Next question, a life not lived for other is not a life. Who said this? Lesson వెనకాల మీకు కొన్ని నినాదాలు అలా కొంతమంది గొప్ప వ్యక్తులు చెప్పిన లైన్స్ని ఇచ్చారు, అందులోంచి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. A life not lived for other is not a life అని ఎవరన్నారంటే మదర్ తెరిస్సా అన్నారు. టెక్స్ట్ బుక్ చూస్తే మీకు ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమవుతుంది. Next question, identify synonym of the word afraid of. Synonym అంటే సమానార్థక పదాలు ఏంటంటే లేదా నానార్థం. ఎఫ్రైడ్ ఆఫ్ అనే పదానికి సమానార్థక పదం ఏంటంటే ఫియర్డ్. ఎఫ్రైడ్ ఆఫ్ అంటే ఫియర్డ్, భయపడడం అలా వస్తుందన్నమాట. Next question, what is the plural form of the word book? Book అనే పదానికి ప్లూరల్ ఫామ్ లేదా బహువచనం ఏంటి? బుక్స్. బుక్ అనే పదానికి plural form books. Next question, Ramesh is a farmer. He is very kind. Identify personal pronoun. He. Answer he.
Personal pronoun అంటే ఏదైనా ఒక వాక్యంలో ఒక వ్యక్తి గురించి టూ టైమ్స్ చెప్తాం. అందులో ఫస్ట్ టైం వారి యొక్క పేరును ఉపయోగిస్తారు. నెక్స్ట్ టైం అబ్బాయి అయితే హీ అని వస్తుంది, అమ్మాయి అయితే షీ అని వస్తుంది కదా. ఏదైనా వస్తువు అయితే ఇట్ అని వస్తుంది. ఇక్కడ వారికి సంబంధించిన, అంటే వాళ్ళ గురించి చెప్తున్నాం కాబట్టి వారికి సంబంధించిన ఈ సర్వనామాలు ఉంటాయి కదా, he, she, ఇట్లను పర్సనల్ ప్రొనౌన్స్ అంటారు. ఏదైనా ఒక వాక్యంలో ఒక వ్యక్తి లేదా వస్తువు గురించి చెప్పేటప్పుడు వాడే ప్రొనౌన్స్నే పర్సనల్ ప్రొనౌన్స్ అంటారు. ఇక్కడ హీ అనేది పర్సనల్ ప్రొనౌన్ అవుతుంది. Next question, painted Ravi the picture, rearrange the sentence. ఇక్కడ తికమకగా ఇచ్చారు వాక్యంలోని పదాలని, వాటిని కరెక్ట్గా అరేంజ్ చేసి వాక్యం తయారు చేయమని అడిగారు. రవి పెయింటెడ్ the picture అనేది కరెక్ట్ సెంటెన్స్ అవుతుంది, సెంటెన్స్ ఫార్మ్ అవుతుంది. Next question, what is the meaning of the word gather? Gather అనే పదానికి అర్థం కలెక్ట్, కలెక్ట్ చేయడం. Next question, how many thieves did Tenali Ramakrishna see in his garden? Tenali Rama and the thieves అనే లెసన్ ఉంది కదా థర్డ్ క్లాస్ ఇంగ్లీష్లో, దాని నుంచి క్వశ్చన్ అడిగారు. How many thieves did Tenali Ramakrishna see in his garden? ఎంతమంది దొంగలను చూసారంటే ఇద్దరు దొంగల్ని చూడడం జరుగుతుంది అతని గార్డెన్లో, Tenali Ramakrishna. Next question, identify past tense form of the verb laugh below. Laugh అనే పదానికి పాస్ట్ టెన్స్ ఫార్మ్ అడుగుతున్నారు, అంటే V2. Laugh అనే పదం, లాఫ్ అంటే V1లో ఉంది, లాఫ్డ్, లాఫ్డ్ అనేది V2 form అవుతుంది, పాస్ట్ టెన్స్ ఫార్మ్ అవుతుంది. లాఫ్ అనే పదానికి past tense form laughed. Next question, identify an irregular verb below. Went. Regular వెర్బ్స్లో regular verbs and irregular verbs అని టూ టైప్స్ ఉంటాయి. రెగ్యులర్ వెర్బ్స్ అయితే లాస్ట్లో డి కానీ ఈడీతో కానీ ఎండ్ అవుతాయి. ఇక్కడ హియర్డ్, ప్లేడ్, స్టాప్డ్ ఈ పదాల చివరన డి ఉంది లేదా ఈడి అని ఎండ్ అవుతున్నాయి కదా, వీటిని irregular verbs regular verbs అంటారు. ఇర్రెగ్యులర్ వెర్బ్స్ అంటే V2 form అనేది V1 ఫార్మ్తో పోల్చినప్పుడు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. గో, వెంట్, గాన్. ఇక్కడ వెంట్ V2 form అనేది డిఫరెంట్గా ఉంది. అదే ప్లే తీసుకున్నాం అనుకో, ప్లే, ప్లేడ్, ప్లేడ్. సో ఇలా డిఆర్ ఈడీతో ఎండ్ అయ్యే వెర్బ్ ఫార్మ్లేమో రెగ్యులర్ వెర్బ్స్ అంటారు. డిఫరెంట్గా ఉండే ఫార్మ్ కలిగిన V2 ఫార్మ్లేమో ఇర్రెగ్యులర్ వెర్బ్స్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ answer went. Identify an irregular verb below. Answer went. Next question, what is your name?
Dash. Identify suitable punctuation. So వాట్తో start అయింది కాబట్టి ఇది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అని అర్థం చేసుకుంటాం. ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఎప్పుడు క్వశ్చన్ మార్క్తో ఎండ్ అవుతాయి కాబట్టి answer question mark. Next question, Tenali Rama was a poet in the court of. Tenali రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని వారు. అదే క్వశ్చన్ అడిగారు, ఎవరి ఆస్థానంలోని వారు అని. Next question, the grasshopper spent his time in summer dash playing. The grasshopper, the lazy grasshopper అనే లెసన్ ఉంది కదా థర్డ్ క్లాస్ ఇంగ్లీష్లో, దాని నుంచి క్వశ్చన్ అడిగారు. సమ్మర్లో ఆ గ్రాషోఫర్ అనేది ఆడుకుంటూ తన సమయాన్ని అంతా వృధా చేసుకుంటుంది. సో సమ్మర్లో ఏం చేసిందని అడిగితే ప్లేయింగ్ అంటారు. లాస్ట్లో అయితే హార్డ్ వర్క్ చేయడం నేర్చుకుంటుంది. Next question, identify a regular verb below. Regular verb అంటే ఏంటి? డిఆర్ ఈడీతో ఎండ్ అయ్యే వెర్బ్స్ని రెగ్యులర్ వెర్బ్స్ అంటారు. ఇక్కడ లివ్డ్ అనేది రెగ్యులర్ వెర్బ్, వెంట్, కేమ్ అనేవి ఇర్రెగ్యులర్ వెర్బ్స్ అవుతాయి. కన్ఫ్యూజ్ అవ్వకండి. డిఆర్ఈడితో ఎండ్ అయ్యేవేమో రెగ్యులర్ వెర్బ్స్, డిఫరెంట్గా ఉన్న V2 form కలిగిన వెర్బ్స్ని ఇర్రెగ్యులర్ వెర్బ్స్ అంటారు. Next question, what is the meaning of the word prey? PREY, prey, food. What is the meaning of the word prey అంటే ప్రే అనే పదానికి అర్థం food. Next question, when we should use a capital letter? Names of persons, names of holidays, names of places. Capital లెటర్స్ని ఏ ఏ సందర్భాల్లో ఉపయోగించాలి అనే టాపిక్ ఇచ్చారు థర్డ్ క్లాస్ ఇంగ్లీష్లో. దాని ప్రకారం వ్యక్తుల పేర్లలో వాడే ఫస్ట్ లెటర్, అలాగే హాలిడేస్ ఉంటాయి కదా, లైక్ పండగల పేర్లు ఉంటాయి కదా, దసరా, దీపావళి, సంక్రాంతి అవి, అలాగే నేమ్స్ ఆఫ్ ప్లేసెస్ హైదరాబాద్ లేదా గార్డెన్, ఈ వీటికి వాడే ఫస్ట్ లెటర్ ఎప్పుడు మనం క్యాపిటల్ లెటర్స్ వాడాలి. Names of persons, names of holidays, names of places, first letter ఎప్పుడు క్యాపిటల్ లెటర్ వాడాలి. Next question, he went to Delhi, he lived in Delhi. Identify regular and irregular verbs. Regular verbs అంటే డిఆర్ఈడితో ఎండ్ అవుతాయి ఆ వర్డ్. ఇర్రెగ్యులర్ వెర్బ్స్ అంటే డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ రెగ్యులర్ వెర్బ్కి ఉదాహరణ ఏంటి? లివ్డ్, డి వచ్చింది లాస్ట్లో, ఇది రెగ్యులర్ వెర్బ్. ఇర్రెగ్యులర్ వెర్బ్ ఏంటి? వెంట్, సో ఇక్కడ ఆన్సర్ లివ్డ్ అండ్ వెంట్ అనేవి రెగ్యులర్ వెర్బ్, ఇర్రెగ్యులర్ వెర్బ్కి ఉదాహరణ అవుతాయి. Next question, identify an adjective below. Adjective అంటే విశేషణం. నామవాచకం లేదా సర్వనామం యొక్క గుణాలని తెలిపే పదాన్ని విశేషణం అంటారు కదా, యాడ్జెక్టివ్ అంటారు. యాడ్జెక్టివ్కి ఉదాహరణ ఏంటంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో స్మాల్. స్మాల్ అనేది యాడ్జెక్టివ్ అవుతుంది. స్మాల్ అంటే చిన్నది, గుణాన్ని తెలియజేస్తుంది. Next question, what a great beauty it is. Identify suitable punctuation. ఇక్కడ వాట్ వచ్చింది కదా, ఇది ఇంట్రోగేటివ్ సెంటెన్స్ కదా అని అనుకుంటాం, కానీ ఇది ఆశ్చర్యార్థక వాక్యానికి ఉదాహరణ. సో మనం ఎక్స్క్లమేటరీ మార్క్ని ఉపయోగించాల్సి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఆశ్చర్యాన్ని తెలియజేస్తున్నాం కదా, మీనింగ్ కూడా చూసుకోవాలి. ఇక్కడ క్వశ్చన్ అడగట్లేదు, వాట్ అనేది యూజ్ చేశారు కానీ what a great beauty it is అని ఆశ్చర్యాన్ని తెలియజేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎక్స్క్లమేటరీ మార్క్ని యూజ్ చేయాల్సి ఉంటుంది, punctuation mark. Next question, who is the poet of the poem the little plant? The little plant అనే పోయంని రచించిన వారు KL Brown. The little plant అనే పాఠం లేదా పోయం రచయిత KL Brown. Next question and last question, what is the meaning of the word bow? A weapon for shooting arrows. Bow అనే పదానికి అర్థం a weapon for shooting arrows, విల్లు, బాణాలను ఉంచేది, అలా అర్థం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రామ్ గ్రూప్లో రేపు సాయంత్రం 8 PMకి సార్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాము, కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాము. టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మేము ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ టెస్టులు రాయండి. All the best.